బాబా సురగల్ నాగ్ దేవ్జీ కథ రెండవ భాగంలోకి నాథ్జీ గురూజీ శ్రీ గురు గోరఖనాథ్ ఆజ్ఞతో సుస్వాగతం. బాబా సురగల్ నాగదేవుడు హరిద్వారులో ఒక వనములో శ్రీ గురు గోరఖనాథుల వారిని అవతరించుకుని ఆరాధన ప్రారంభించారు. ఆయనను గురురూపంలో స్వీకరించి నీరొల్లక ఆహారమందుకొనక చిన్న వల్మీకంలో ప్రసరించే తక్కువ గాలిని ఆహారంగా తీసుకుని శ్రీ గురు గోరఖనాథ అనుగ్రహాన్ని ఆశించి ఘోర తపస్సు ఆచరించాడు బాబా సురగల్ నాగదేవుడు. ఆ ఘోర తపోభక్తికి శ్రీ గురు గోరఖనాథుల వారు ముగ్ధుడైనాడు. ఆ పుట్టలోనే చిన్న రూపంలో ఉన్న బాలసర్పదేవునికి దర్శనమిచ్చాడు. గురు గోరఖనాథ్ దర్శనం పొందిన కామరూపుడైన ఆ బాలసర్పరూపి మానవ రూపాన్ని ధరించాడు. శ్రీ మచ్చేంద్రుల వారి నాద విద్యను అనుసరించి ప్రతి యోగ సాధకుడు సర్ప తపస్సుని అధ్యయనం చేయాలి. ఒక్కొక్కసారి సర్పాలు మహాయోగులుగా, సిద్ధులుగా, దేవతలుగా చలామణి అవుతుంటారు. ఈ నాగదేవతల అనుగ్రహం ఎంత గొప్పదో ప్రతికూలత కూడా అంతే కఠినమైనది, కష్టతరమైనది. సర్పదోషులకు జీవితాల్లోనే కాక యోగాభ్యాసంలో కూడా ప్రతికూలతే దాపురిస్తుంది. అవకాశాలన్నీ ఎండమావుల్లా కనిపిస్తాయి, దరి చేరుతూ ఉంటే దూరమవుతూ ఉంటాయి, అదృశ్యమవుతూ ఉంటాయి. అదృష్టానికి నిర్వచనం అర్థం కాదు. పూలకోతకు వేట కొడవళ్ళు వాడినట్లుంటుంది. గుండె ఈ జడితో తడిసి భారమై భ్రమలపాలవుతుంది. ఎందుకంటే నాగదేవతలకు మన సొంత మనస్సును బయట పరిస్థితులను ప్రభావితం చేయగలిగిన శక్తి ఉంటుంది. కుండలీనను సర్పాకృతిగా చెబుతారు. యోగాభ్యాసికి మెదడనే చంద్రమండలాన్ని ఈ సర్పం గాయపరుస్తుంది. యోగాభ్యాసం చేసే సర్పదోషులకు అది ప్రతికూలంగా పరిణమిస్తుంది. అలాంటి వారు ధ్యానమంటూ యోగమంటూ అయోముఖులను ఆశ్రయిస్తే ఆ సాధకులు వానపాములా గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు. ఈ బుద్ధిమాలిన గురువులు వారిపై కెమెరా పెట్టి మా విద్య చాలా ప్రభావవంతమైంది, వీరికి కుండలీన జాగృతి జరుగుతుంది. దాని అసలు రహస్యం వారికి కూడా తెలియదు పాపం. వీరికి శక్తిపాతమో శక్తిపాతరో వేశాం అని ప్రచారం చేసుకుంటారు దుర్మార్గులు. అది సర్పదోషము యొక్క మనోవికల్పం. కనుక మీరంతా మనస్సుకు అధిదేవతైన సర్పదేవత మానసాదేవిని ఆశ్రయిస్తే ఈ సమస్యకు పరిష్కారం తప్పక దొరుకుతుంది. నేను మీకు ఇక్కడ నాగవిద్యకు సంబంధించిన ఒక ముఖ్య రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను. గురువు శిష్యుల మధ్య ఉండిపోయిన ఇది ఒక సుదీర్ఘ రహస్యం. నాద్ సాంప్రదాయ నాగవిద్య రహస్యం. నాగదేవతల విద్య దేవతలను మించిన ప్రభావ ప్రతాప ప్రతీకార ప్రభావ పాటవాలు కలిగినది. అంతే ప్రేమానుగ్రహాలు కలిగినది.
జీవితాంతమైనా సరే ప్రయాసపడి ఏదేని ఒక్క నాగదేవత అనుగ్రహాన్ని సంపాదిస్తే చాలు, ఈ భూలోక నివాసం స్వర్గతుల్యమవుతుంది. అందరాని పదవులు, అధికారాలు, సుఖాలు కలుగుతాయి. సర్వలోక జీవరాశి తనకు వశమై ప్రవర్తిస్తుంది. అదేవిధంగా ఏదేని ఒక ముహూర్తాన ఒక మందభాగ్యుడు కాలవశవర్తుడై నాగదేవతకు అపకారం చేస్తే అతడికి కలిగే కడగళ్ళు హరిహర బ్రహ్మాదులు కూడా తొలగించలేరు. జాగ్రత్త. ఏలయనగా కొందరు వాపోతుంటారు, మా తాతో నాన్నో అమ్మో ఒకానొకనాడు ప్రారబ్ధవశాన ఒక సర్పాన్ని చంపారు, ఆనాటి నుండి మా కుటుంబం కడగళ్ల పాలైనది. అలాంటి సమస్య పరిణమించినప్పుడు మరి మేము హాని చేసింది ఒక సాధారణ సర్పానికే కదా అని అనుకుంటే పొరబడినట్లే. అన్ని సర్పాలు మీ జీవితంపై ప్రభావం చూపించే సామర్థ్యం కలిగి ఉండవు. అందులో తపస్సు వంటబట్టిన సర్పాలు వేరు, సాధారణ సర్పాలు వేరు. కనీసం 5-6 నెలలు తపస్సు చేసిన సర్పానికి ఇలాంటి శక్తులు వస్తాయి. అది ఎలాగో మచ్చేంద్రనాథుల వారి విద్యలోకి తొంగి చూద్దాం. సర్ప విద్యలలో మచ్చేంద్రనాథుడు సంపూర్ణ ఘటికుడు. సర్పాలే కాక కప్పలు, తాబేళ్లు, బల్లుల్లాంటి జీవరాశులకు సంబంధించిన మంత్రాలు ఆ జాతి సమూహ భావాత్మను విద్యగా మలిచారు. ఇలాంటి జీవరాశి చల్లటి రక్తాన్ని కలిగి ఉంటాయి. అవి తమ తమ శరీరాల నుండి వేడిని తయారు చేసుకోలేవు. వాటికి శరీరం లోపల వేడి అవసరమైతే సూర్యుడి నుండి, రాళ్ల నుండి గ్రహించి శరీర ఉష్ణోగ్రతను పెంచుకుంటాయి. నాథ్ సాంప్రదాయంలో దీనికి సంబంధించిన మంత్రం ఒకటున్నది. ఆ మంత్రాన్ని గురుదేవులు 3 భాషల్లో కలిపి చెప్పారు. నేను మంత్రార్థం మాత్రమే చెబుతాను, తెలుగులో, కొద్దిగా హిందీలో. సిద్ధ మంత్రాలు ఇలా చెప్పకూడదు కనుక మీరి సిద్ధి యొక్క గహనతను అర్థం చేసుకొనగలరు. ఓం నమో ఆదేశ్ గురువుకో, నీకు జ్వాలాముఖి గర్మీ జాదా. జ్వాలాముఖి అంటే అగ్నిపర్వతం. సూర్యుడి వేడి సుఖం సుఖం. నా మాట వినకపోతే తుమ్ తండే కూన్ సే మరజావోగి అంటే నీ చల్లటి రక్తంతో చస్తావు అని అర్థం. ఇది సూర్యుడి కట్టు, కొండబండ కట్టు, భూదేవి కట్టు. తల పగ వదులుకోపోతే చలికి చస్తావు. ఈ మంత్రం ఇంకా ఉన్నది. ఇది ఒక విషహర మంత్రం. పగపట్టిన పాముని, కాటు వేసిన పాముని బెదిరించే మంత్రం. ఇలా మంత్రాలలోనే మచ్చేంద్రనాథుడు వాటి మనుగడ, దేహధర్మాలను చెబుతూ సృష్టి రహస్యాలను సిద్ధపరుచుకొని చాలా సిద్ధమంత్రాలను మనకు అనుగ్రహించారు. మన పెద్దలు శిష్యులకు తప్ప నాగవిద్యా రహస్యాలు పొరపాటును కూడా ఎవరికీ చెప్పరు. అలా ఉల్లంఘించి చెప్పిన వారు చాలా కష్టాలు అనుభవించారు. నేను గురు గోరఖనాథుల వారిపై భారం వేసి ఈ రహస్యాలు మీకు చెబుతున్నాను. జైన బౌద్ధ మతాలలో కూడా సర్పదేవతల చొరవ చాలానే ఉన్నది. సర్పాలు చాలా రహస్య జీవితాన్ని గడుపుతాయి. అలాగే ఆ విద్యలు కూడా రహస్యంగానే ఉంచబడ్డాయి. గురువులు లేకుండా ఈ విద్య జోలికి అసలు అసలు అసలే వెళ్ళకూడదు. నాద్వైభవాన్ని చాటించేటందుకు ఈ విషయాన్ని మీకు తెలియజేశాను. నాగదేవతలు రహస్యమైనవి కనుక నాగవిద్యను అంతే రహస్యంగా ఉంచండి. నేను మీకు ఇప్పుడు ఈ విద్యను చెప్పినా సాధించే ఆస్కారాలు మీ దగ్గర లేవు. మన భారతదేశం ఇంత గొప్పది అని తెలుసుకోవడానికి మాత్రమే వినండి. మీరు చాలాసార్లు చాలా సందర్భాలలో నాగబంధనాలు అని విని ఉంటారు. ఈ బంధనాలకు సంబంధించిన పూర్తి జ్ఞానం కొద్దిమంది సిద్ధులకు మాత్రమే తెలిసి ఉంటుంది పూర్వకాలం. ఇప్పుడు ఈ కాలంలో దాదాపు ఎవరూ లేకపోవచ్చు. ఉండినా అంత పెద్ద సిద్ధి ఈ కాలంలో నిలవకపోవచ్చు. సాధారణంగా సర్పబంధనాలు ఎలా ఏర్పడతాయి అనినా, వర్షాకాల శీతాకాలాలలో సర్పాలు ఆహారం తినడం తగ్గించి వేస్తాయి, లేదా అసలు పూర్తిగా మానివేస్తాయి. ఒక సంవత్సరం పాటు కొన్ని సర్పాలు ఆహారం స్వీకరించకుండా బ్రతకగలుగుతాయి. అవి రకరకాల మెలికలతో ఒకే ఆసనంలో, ఒకే భంగిమలో, ఒకే ముద్రలో తలను భూమిపై పెట్టి ఏదో ఒక భంగిమలో సంవత్సరం పాటు సుషుప్తావస్థలో ఉండిపోతాయి. అప్పుడు వాటి శరీరం అనేక భంగిమల్లో చుట్టుకొని స్థిరంగా ఉండిపోతుంది. ఆ మెలికలు క్రమబద్ధంగా ఒకదానిపై ఒకటి ఏర్పడినప్పుడు ఆ భంగిమ సానుకూలత ప్రతికూలత సిద్ధులకు అర్థమవుతుంది. అదృష్టవశాత్తు యాదృచ్ఛికంగానో ఏర్పడిన ఆ బంధనాలు ఒక వ్యూహాన్ని తెలియచేస్తాయి. ఆ మెలికల బంధనం ఒక సమన్వయంతో ఒక క్రమపద్ధతిలో అమర్చబడటం జరిగితే ఆ సర్పం గొప్ప తపోసిద్ధుడుగా పరిగణింపబడుతుంది. అది ఒకే భంగిమను ఆశ్రయించుకుని సమాధి స్థితిలో ఉన్నది కాబట్టి ఆ సమాధి నిష్టలో సకల సిద్ధులు శక్తులు సంప్రాప్తమవుతాయి. ఆ బంధన స్థితులు కొన్ని అనుకూల బంధనాలుగా ఏర్పడతాయి. కొందరు సిద్ధులు వాటిని లోకోద్ధరణ కార్యాలలో వాడుతూ ఉంటారు. ఒక సర్పం పుష్కర కాలం బంధనంలో గనక స్థిరంగా ఉంటే అది పూర్తిగా దేవతా సర్పమవుతుంది. సిద్ధయోగిని మానసాదేవి 4 యుగాల పాటు ఇలాంటి తపస్సును ఆచరించింది అని చెబుతారు. సిద్ధలోకంలో యోగాధిష్టాన దేవత మానసాదేవే. ఆమె పరమశివుని మానసపుత్రికగా ఉద్భవించింది. కొన్ని సర్పాలకు సాధారణ బంధనాలు ఏర్పడతాయి.
అలాంటి పాములు ఒక సంవత్సరం పాటు సుసుప్తావస్థలో ఉంటే అలాంటి సర్పాలను ఎవరైనా గాయపరిచినా, వాటికి హాని తలపెట్టినా అవి సంవత్సరం పాటు చేసిన యోగశక్తి వల్ల శక్తి రూపాన్ని సంతరించుకుంటాయి. అలాంటి సర్పాలు మరణించినా శక్తి రూపంలో జీవించి ఉంటాయి. తమకు అపకారం చేసిన వారిని కడగండ్ల పాలు చేస్తాయి. ఇలాంటి తపోశక్తి కలిగిన సర్పాలకు శిరస్సులపై మణులు పుడతాయి, మహిమలు సంప్రాప్తమవుతాయి. కొంతమంది సిద్ధులు ఇలాంటి సర్పాల కోసం వెతుకుతూ ఉంటారు. ఇలాంటి శక్తివంతమైన భంగిమలు కలిగిన సర్పాలు సిద్ధులకు తారసపడితే వాటిని వశీకరణం చేసుకుని వాటిని అనేక పనులకు ఉపయోగిస్తారు. సిద్ధనాగార్జునుడు అనంతుణ్ణి వశీకరణం చేసుకుని ఆ అనంతుడు దగ్గర నుండి 2 గ్రంథాలను సంపాదించాడు. ఆయన సాపేక్ష సిద్ధాంతంపై చేసిన ఆలోచనలకు, సాపేక్షవాదాన్ని ప్రోత్సహించినందుకు ఇండియన్ ఐన్స్టీన్ అని పిలువబడ్డాడు. సిద్ధనాగార్జునుడు అనంతనాగదేవుని దగ్గర సంపాదించిన విద్యతో లోహాలను తయారు చేసే విద్యలు, మానవ నిర్ణీత ఆయుష్ను మించి బ్రతకగలిగే విద్యలను తెలుసుకున్నారు. సర్ప విద్యలు ఇంతటి అద్భుతాలను చేస్తాయి. మచ్చేంద్రనాథుల వారు గోరఖనాథుల వారికి యోగ విద్యా రహస్యములు చెబుతూ సర్పాలు యోగ సాధన ఎలా చేస్తాయో సెలవిచ్చారు. సర్పాలు సునాయాసంగా సుషుప్తావస్థలోకి ప్రవేశించగలవు. సర్పాలు మగత మెలకువలో ఉండి నేలపై పడి ఉండి భూమిలో కలిగే చిన్నపాటి కంపనాలను కూడా తమ శరీరంలో ఎముకల ద్వారా, దవడ ఎముకల ద్వారా గ్రహిస్తాయి. ఈ సంయమనం మెల్లగా పంచభూతాల వైపుకు మరలుతుంది. అతి తక్కువ వెలుగులో సూర్యశక్తిని గ్రహించే సూక్ష్మగ్రాహ్యత అలవడుతుంది. ప్రాపంచిక నాడులు సునిశితంగా మీటుతూ ఉంటే సర్పము యొక్క హృదయం ఆ గమకాల లయబద్ధంలో అన్వయమవుతుంది, సమన్వయమవుతుంది, చరాచర సృష్టిలో లీనమైపోతుంది. బుద్ధి పరిధికి ఆవల నిలిచిన భావము జగత్తు మేల్కొంటున్న అలికిడులన్నీ వింటుంది. మెలుకువలు గ్రహించి యోగ దివ్యత్వాన్ని సంతరించుకుంటుంది. సహజంగానే తపోశాలులైన ఈ సర్పాల యోగాన్ని వర్ణించననివి కాదు. ఆదిశేషుడు నాగరాజు పాతాళంలో లోతైన పొరల్లో నివసిస్తాడు. ఆదిశేషుడు ఆదిమజీవి. విశ్వసృష్టికి ముందే పాతాళంలో నివాసమున్నాడు. మొత్తం విశ్వము యొక్క బరువును మోస్తుంటాడు. సర్పదేవతలలో మరో ప్రముఖుడున్నాడు. ఆయనే వాసుకీ నాగరాజు.
ఇప్పుడు మనం చెప్పుకునే సురగల్ నాగదేవుజీ ఈ వాసుకీ నాగరాజు యొక్క కుమారుడు. వీరిరువురి జన్మ ఆవిర్భావం సముద్రములోని కొండబండల మధ్య జరిగింది అని మత్స్యేంద్రనాథుడు తన మంత్రాలలో పేర్కొన్నాడు. వీరిరువురికి తొండ, బల్లి, ముసలి, ఉడుముకు వలె ఆదిలో కాళ్ళు చేతులు ఉన్నాయని శ్రీ మత్స్యేంద్రనాథుల వారు తన మంత్రాల్లో చెబుతారు. నాగా అనే పదాన్ని హిందూ పురాణాల్లో సగం మనిషిగా సగం పాముగా సర్పజీవజాతిని అభివర్ణిస్తారు. మనకి పూర్వం మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది. మన మాతృదేవతలు గంగమ్మ, నాగవరపమ్మ, అంకదేవర, అంకమ్మ, నన్నూరమ్మ, సత్యమ్మ ఇలాంటి వారందరూ సగం మనిషిగా సగం నాగదేవతగా పూజింపబడతారు. వీరి సంతానంగా మనం వీరికి దేవాలయాలు కట్టి పూజిస్తూ ఉంటాము. మన పితరులు నాగదేవతలై ఉండవచ్చు. మన వెన్నులో కుండలీన రూపంలో నాగాత్మ మనలో నివాసం చేస్తూ ఉంది. ఆ సర్పము అజ్ఞానవసుడైన జీవునికి ఆధార చక్రంలో స్వయంభూలింగానికి 3.5 చుట్టు చుట్టుకొని అధోముఖంలో ఉంటుంది. శీతాకాలంలో సర్పము నిద్రాణమయ స్థితిలో మునిగిపోయి ఉంటుంది. అజ్ఞానమయుడైన జీవుని ఆధార చక్రంలో సదా శీతాకాలం ఉంటుంది. ఈ కుండలీన అనే సర్పము ఆ శీతాకాలంలో మగత నిద్రలో ఉంటుంది. ఈ కుండలీన మూడు పద్ధతుల్లో మేల్కొంటుందని మత్స్యేంద్రుల వారు సెలవిచ్చారు. ఇది సర్పదోషం వల్ల కూడా మేల్కొంటుంది. సర్పదోషం వల్ల మేల్కొన్న కుండలీన యోగంలో దుష్ఫలితాలను ఇస్తుంది, దుష్పరిణామాలను సంప్రాప్తము చేస్తుంది. సర్పదోషులు కుండలీన స్పర్శతో నాస్తికులుగా కూడా మారిపోతూ ఉంటారు. దురదృష్టవశాత్తు వారికి కూడా అలాంటి గురువులే దొరుకుతారు. నీవు లేవు, ఈ మనసు లేదు, ఈ జగత్తే లేదు అని ఉద్బోధిస్తారు. కుండలీనకు కూడా ఆవరణ శక్తులుంటాయి. ప్రాథమికంగా కుండలీన ఎవరికైనా సరే మాయావరణ నుండే ప్రారంభమవుతుంది. ఈ మాయ సర్పదోషులను దైవవాదం నుండి క్రమంగా బయటకు నెట్టివేస్తుంది. ఇలాంటి వారిని దేవతలు వంచిస్తూ ఉంటారు. వీరంతా సంతృప్తిగా సాధన చేయలేరు. వీరికి జ్ఞానం ఎగుటు కొట్టి వికటమైపోతూ ఉంటుంది. దానితో పిడివాదనలకు దిగుతూ ఉంటారు. గురువులను దేవతలను విమర్శిస్తూ తిరుగుతుంటారు. సరికొత్త సిద్ధాంతాలను సృష్టించుకుంటూ ఉంటారు. వారికై వారు సొంత ఆదర్శాలను కొన్నిటిని సృష్టించుకుంటారు. అదే జ్ఞానమంటుంటారు. తమకు జ్ఞానముందనుకొని గురువులను అనుసరించనిచ్చగించరు. ఇది గురుచండాల యోగ లక్షణాన్ని కూడా కలిగి ఉంటుంది. ఈ కుండలీన ప్రథమావరణ మాయ చెప్పనలివి కానిది. ఒక్కొక్కసారి మహానుభావులకు కూడా సర్పదోషముంటుంది. కానీ ఆ సర్పదోషం మహానుభావుల పాలిట సాధనాయుధమవుతుంది. సాధనలో ఇలాంటి ధూర్త లక్షణాలు తారసపడితే కుండలీనకు అధిదేవతైనటువంటి మానసాదేవిని పూజించాలి. ఈవిడ సిద్ధయోగిని అయినటువంటి సర్పదేవత, కుండలీన అధిష్టాన దేవత. సగుణోపాసన నిర్గుణోపాసన అనే మాటల ఇంద్రజాలాన్ని మాని ఇలాంటి వారు మానసాదేవిని అర్చించటం, ఆరాధించటం మంచిది. సృష్టిలో తపస్సు చేయగల శక్తి అనేక జీవజాతులకు ఉండినప్పటికీ ప్రధానంగా మొదటి స్థానంలో సర్పాలే ఉంటాయి. తరువాత స్థానంలో మానవులుంటారు. మానవులకు సర్పాలకు తల్లి పుత్రుల సంబంధముందని ఈ కుండలీన స్పష్టం చేస్తుంది. మానవులంతా నాగాంశతో జీవిస్తున్నారని ఈ కుండలీన నిరూపిస్తుంది. పొరబాటున ఈ కుండలీన అభ్రంశం చెందితే నాగదేవత మానసాదేవిని ఆశ్రయించడం మంచిది. మానస నీ మనసుకు అధిదేవతవుతుంది, నీ సాధనను రక్షిస్తుంది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నాగదేవత విద్య ఎంత శ్రేష్టమైనదో, ఎంత శక్తివంతమైనదో. విశ్వము యొక్క శక్తి అంతా నాగదేవతలలోనే ఉంటుంది. నాగదేవతలు ఆగ్రహిస్తే హరిహర బ్రహ్మాదులు కూడా నిలువరించలేరు. శ్రీ మచ్చేంద్రనాథుల వారు సృష్టిలో ప్రతి విషయాన్ని వైజ్ఞానికంగా దర్శించి పారమార్థిక స్థాయికి తీసుకెళ్లిన మహామహుడు. విశ్వంలోని పరమాణువు నుండి కణాలు, శక్తి, శక్తులు, క్షేత్రాలు, వాటి పనితనాల్ని, పదార్థం నుండి పరమాత్మ వరకు ఎదిగే యోగాభ్యాసాన్ని మానవాళికి అందించారు. శ్రీ మచ్చేంద్రుల వారు విద్యలను కనిపెడతారు, వాటిని శ్రీ గోరఖనాథుల వారు నిరూపిస్తారు. ఈ గురు శిష్యుల అనుబంధంలో లోకం తరించింది, అభ్యుదయాన్ని సాధించింది, అయోమయ జగత్తును అంచనా వేసింది, అమరత్వాన్ని సాధించింది, మంత్రనగరి సరిహద్దుల్ని పడగొట్టింది, విశ్వాన్ని వ్యాపించింది, దిక్పాలకుల పరిపాలనలను ధిక్కరించింది, అజేయమై నిలిచి గోరఖనాథ్ సర్కారును స్థాపించింది. ఆదేశ్ నాగనాథ విద్యకు.